తెలంగాణలో విద్యార్థి యువజన సంఘాలు రోడ్డెక్కాయి. నిరుద్యోగులు ఆందోళనలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని సంఘాలు, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని సంఘాలు ర్యాలీలు, ధర్నాలు చేస్తున్నాయి. నీట్ వర్సెస్ గ్రూప్స్గా ఆందోళనలు కొనసాగుతున్నాయి. గత కొన్ని రోజులుగా తెలంగాణలో నిరసనలు, ఆందోళనలు ఉధృతంగా జరుగుతున్నాయి. ప్రభుత్వాల తీరుకు వ్యతిరేకంగా విద్యార్థి యువజన సంఘాలు ధర్నాలు, ముట్టడీలు చేస్తున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక దగ్గర నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. పోలీసులకి ఆందోళనకారులకు మధ్య తోపులాటలు చోటు చేసుకుంటున్నాయి. అరెస్టులు జరుగుతున్నాయి. ప్రధానంగా రెండు ఇష్యూలపై తెలంగాణలో ఉద్యమం నడుస్తుంది. ఒక ఇష్యూలో కేంద్ర ప్రభుత్వం టార్గెట్గా సాగుతుంటే మరో ఇష్యూలో రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా సాగుతుంది. విద్యార్థి యువజన సంఘాలు పోటాపోటీగా రోడ్లపైకి వస్తున్నాయి. నిరుద్యోగులు ఆందోళనలు బాటపట్టారు. నీట్ వర్సెస్ గ్రూప్స్గా ఈ ఉద్యమం సాగుతుంది. నీట్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘం, వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు ఆందోళనలు చేస్తున్నాయి. ఎన్డీఏను రద్దు చేయాలని, నీట్ యూజీ పరీక్షను రద్దు చేసి మళ్లీ పరీక్ష నిర్వహించాలని, ప్రధాని మోదీ క్షమాపణ చెప్పాలని డిమాండ్తో ఆందోళన చేస్తున్నాయి. నారాయణగూడలో ర్యాలీ నిర్వహించాయి. బీజేపీ ఎంపీల ఇల్లు ముట్టడి కార్యక్రమం చేశాయి. చలో రాజ్ భవన్ పిలుపునిచ్చారు. పోలీసులు అడ్డుకొని అరెస్టు చేశారు.